Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఏప్రిల్ ఒకటిన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. నాలుగు వేల రూపాయల నుండి పదిహేను వేల వరకు అయితే పెన్షన్లు ఇచ్చేది వీరికేనండి. అయితే ఇలాంటి వారికి మాత్రం పెన్షన్ అనేది ఇవ్వడం లేదు. ఎవరికి ఇవ్వడం లేదు, ఎందుకు ఇవ్వడం లేదు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇక ఆ వివరాలను తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల పెన్షన్ల పంపిణీ అనేది చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే మనకు ఎవరెవరికి ఎంతెంత పెన్షన్ పంపిణీ చేయబోతున్నారో దానికి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఉంది. అయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల రూపాయల నుండి మనకేంటంటే పదిహేను వేల రూపాయల వరకు అయితే ఈ పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుందండి. ఎవరెవరికి నాలుగు వేలు పంపిణీ చేస్తారు, అలాగే పదిహేను వేలు ఎవరికి పంపిణీ చేస్తారని మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వృద్ధులు ఇవి ఉన్నారో సో వీరందరికీ మనకి ఏంటంటే నాలుగు వేల రూపాయలు పెన్షన్ అనేది పంపిణీ అయితే చేస్తారండి. అలాగే ఎవరైతే మనకు వికలాంగులు ఉన్నారో వారందరికీ ఏంటంటే ఆరు వేల రూపాయలు పెన్షన్లు అనేవి పంపిణీ చేస్తారు. వికలాంగులు అంటే మనకు నడవలేని పరిస్థితిలో ఉంటే సో అలాంటి వాళ్లకు సో మనకి ఏంటంటే హ్యాండిక్యాప్డ్స్ ఉంటారో అత వాళ్ళందరికీ పంపిణీ అయితే చేస్తారు. అలాగే మనకు పదిహేను వేల రూపాయల పెన్షన్ చూసుకున్నట్లయితే దానికి సంబంధించి చెప్తాను. సో మనకు పదివేల రూపాయల పెన్షన్ చూసుకున్నట్లయితే ఎవరైతే డయాలసిస్కు సంబంధించి సో ఎవరైతే డయాలసిస్, తలసేమియా, ఈ కిడ్నీ వ్యాధిగ్రస్తులు సో ఇవి ఎవరైతే ఉన్నారో వీరందరికీ పదివేల రూపాయల పెన్షన్లు అనేది పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్ ఎవరికి పంపిణీ చేస్తారంటే సో ఎవరైతే మంచాలపైనే మనకు ఉంటారో సో అనగా వాళ్ళు లే లేవలేని స్థితిలో ఉంటారో, అంటే లేచి నిలబడలేని స్థితిలో ఉంటారో అలాంటి వాళ్ళందరికీ ఈ పదిహేను వేల రూపాయలు అయితే పంపిణీ అయితే చేస్తారండి. అయితే మనకు కొంతమందికి పెన్షన్లు అనేవి మనకు ఏప్రిల్ ఒకటిన అయితే ఇవ్వడం లేదండి. ఎవరికి ఇవ్వడం లేదు ఏంటని చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ విధంగా అర్హత లేనప్పటికీ ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి సర్వే అయితే చేపట్టారు. సో చాలామంది పేర్లు అనేది తొలగించారు. సో ఎవరైతే ఈ విధంగా ఉన్నారో వీరందరికీ ఏంటంటే మనకు ఏప్రిల్ ఒకటో తేదీన పెన్షన్లు ఇవ్వకుండా వారందరి పెన్షన్లు అనేది మనకు రద్దు చేశారండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు ఎవరి పెన్ ఎవరైతే జెన్యున్గా ఉన్నారో వారికి మాత్రమే పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.